డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం అమలాపురం పట్టణంలోని ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై వార్డులలో అమలాపురం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీకాంత్ ఆధ్వర్యంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఏదైతే మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ తగదో ప్రభుత్వ విధానాన్ని కొనసాగించాలని ఇంటింటికి తిరుగుతూ కోటి సంతకాల సేకరణలో భాగంగా ఈ వార్డులో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రచారం చేపట్టారు. ప్రజల ఈ విధానం తప్పుడు విధానమని ప్రభుత్వం తీసుకున్న విధానం వెంటనే రద్దు చేసి మెడికల్ కళాశాల ద్వారా పేద ప్రజలకు బడుగు బలహీన వర్గాలకు విద్య వైద్యం అందేలా ఉండాలంటే ప్రభుత్వం కళాశాలలు తప్పనిసరిగా ప్రభుత్వ విధానాల ద్వారా నడిపించాలని జనం కోరుకుంటున్నారని పినిపే శ్రీకాంత్ మీడియా ద్వారా తెలిపారు. కార్యక్రమంలో కౌన్సిలర్ రామకృష్ణ, కముజు వెంకటరమణ, రెడ్డి సత్య నాగేంద్రమణి, ఉండ్రు బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రకమైన పాలన జరుగుతుందన్నది మనందరికీ కూడా తెలుసు.
తెలుగు న్యూస్ అంటారు.
ఆ దుర్మార్గమైన పాలనలో భాగంగా ఏదైతే గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ని ప్రైవేటీపరం చేస్తున్నారన్నది మేము ఇప్పటికీ ఆల్రెడీ ఆల్రెడీ ఒక నెల రోజుల నుంచి మేము దానిపైన ఉద్యమం చేస్తున్నాము. మరి ఆ ఉద్యమంలో భాగంగా మరి కోటి సంతకాలు ఏదైతే మా గౌరవ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి ప్రతి ఇంటికి వెళ్ళి ఈ ప్రైవేటైజేషన్ గురించి మేము వివరించి మరి ఈ ప్రైవేటైజేషన్ని దానికి వ్యతిరేకంగా కోటి సంతకాలు సేకరించి మరి మా అధ్యక్షులు వారు ఏదైతే మరి ఆ గవర్నర్ గారు అపాయింట్మెంట్ పెట్టుకుని ఆ కోటి సంతకాలు కూడా మరి ఆయన ఆయనకి ఆయన దృష్టిలో పెట్టి మరి ఈ ఆఖరి అవకాశంగా ఈ ప్రైవేటైజేషన్ని ఆపే ఒక ఆఖరి అవకాశం.
ఏంటి తెలుగు న్యూస్ అంటారు?
సో దాంట్లో భాగంగా ఈరోజు ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఈ ఐదు వార్డుల్లో కూడా మేము ప్రతి ఇంటికి డోర్ టు డోర్ వెళ్ళి మరి వాళ్ళకి ఈ రకంగా ప్రైవేటీకరణ చేస్తున్నారు, దీని ఈ సంగతి మీకు తెలుసా అని చెప్పి వాళ్ళందరికీ కూడా వివరించడం జరుగుతుంది. జరుగుతున్న సిచ్యువేషన్ చాలామంది మరి దీనికి తెలుసు, మేము ఖచ్చితంగా దానికి మద్దతు ఇచ్చి ఈ ప్రైవేటైజేషన్ ఆపుతామని మరి వాళ్ళందరూ వాళ్ళే స్వచ్ఛందంగా సంతకాలు పెట్టడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఈ అవ్వగారి దగ్గరికి వచ్చినా లేదంటే ఎటువంటి ఇంటికి వెళ్ళినా కూడా వాళ్ళందరూ కూడా ఈ ప్రైవేటైజేషన్కి వ్యతిరేకంగానే ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా పూర్తి మద్దతు తెలుపుతున్నారు. ఏదైతే జగనన్న పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారో ఆ పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా పూర్తిగా గవర్నమెంటే దాన్ని నడపాలి, పూర్తిగా గవర్నమెంట్ మెడికల్ కాలేజీలాగే ఉండాలి. దాంట్లో జరిగే వైద్యం కానివ్వండి, వైద్య విద్య కానీ మొత్తం అంతా కూడా ఉచితంగానే పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా మరి ఉచితంగానే దాని యొక్క సేవలు అందించాలని ప్రతి ఒక్కరు కూడా ఆకాంక్షిస్తున్నారు. Thank you.
అండి, నేను ఇరవై తొమ్మిదో వార్డు కౌన్సిలర్ నేను, అమలాపురం మున్సిపాలిటీ ఇరవై తొమ్మిదో వార్డు కౌన్సిలర్ అండి. ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారి అలాగే శ్రీకాంత్ గారి ఆదేశం ఆదేశాల మేరకు మేము కోటి సంతకాల సేకరణ చేపట్టామండి. మా వార్డులో కోటి సంతకాల సేకరణకి వెళ్తుంటే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారండి. జగన్ గారు చేసిన సంక్షేమ పథకాలు అలాగే పదిహేడు మెడికల్ కాలేజు కాలేజీలు ప్రైవేట్ పరం కాకుండా చూడండి అని ప్రజలు ఎంతో ఆప్యాయతంగా పలకరించి మేం పెడతాం మేం పెడతాం అని చెప్పి సంతకాలు ముందుకు వస్తున్నారండి. అలాగే ప్రజలకి మెడికల్ కాలేజీలు ఎంత అవసరం అంటే పేద బడుగు బలహీన వర్గాలకి ఎంతో మేలు జరుగుతుందండి. అలాగే ఇక్కడ కిమ్స్ హాస్పిటల్ ఉంది, అది ప్రైవేట్ హాస్పిటల్ అండి. ఆ కిమ్స్ హాస్పిటల్ వాళ్ళు చాలా మంది ఫీజులు కట్టలేని పరిస్థితుల్లో ఎంతో మంది కరోనాకి చాలా ఇబ్బంది పడ్డారు. అదే మనకి ప్రభుత్వం మెడికల్ కాలేజీ ఉంటే పేద బడుగు బడుగు బలహీన వర్గాలు చదువుకి అలాగే వైద్యానికి ఏ రూపాయి ఖర్చు లేకుండా మంచి వైద్యం అలాగే మంచి విద్య అందుతుందని ప్రజల తరపున నేను నమ్ముతూ జగన్ గారు ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరు కష్టపడేదాకా మేము కూడా కష్టపడి రేయం పగలు కష్టపడి సంతకాలు సే సేకరణ చేపడతామని అందరికీ తెలియజేసుకుంటున్నాను. Thank you.
రమణండి. నేను జిల్లా వైఎస్ఆర్ పార్టీ కార్యదర్శిగా పనిచేస్తున్నాను పార్టీలో. అలాగే ఈ వార్డు ఇన్ఛార్జ్ ఇరవై తొమ్మిదో వార్డుకి పనిచేస్తున్నానండి. ఇప్పుడు ఈ ప్రైవేట్ కాలేజీలు ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా ఇప్పుడు గవర్నమెంట్ ప్రైవేటీకరణ చేస్తుంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాన్ని వ్యతిరేకిస్తూ ప్రజల్ని కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టింది. దానికి ప్రజల తరపు నుంచి భారీ మద్దతు మాకు వస్తుందండి. ఎందుకంటే మన అమలాపురంలోనే చూసుకుంటే already KIMS hospital private hospital ఉంది. దాన్ని మనం చూస్తున్నాం కాబట్టి గవర్నమెంట్ కాలేజీ వచ్చిందంటే చదువుకోవటానికైనా కానీ వాళ్ళకి వైద్యం కానీ విద్య కానీ ఇవన్నీ అందుబాటులోకి వస్తాయని ప్రజలందరూ గ్రహించి మాకు బాగా మద్దతు తెలుపుతున్నారండి. దీనికోసం మేము భారీగానే వార్డు నుంచి సంతకాలను సేకరణ చేపడతాం. అందరికీ ధన్యవాదాలు.